కొట్టూరు శోభ, గర్గుల్ గ్రామంలో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీరు అందరూ నన్ను సహకరించి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించుకోగలరు. మీకు నేను ధన్యవాదాలు చేస్తున్నాను. 100 సార్లు కాదు, 1000 సార్లు చేస్తున్నాను.
గర్గుల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కొట్టూరు శోభ అయినటువంటి మా అమ్మ, మా కన్న తల్లి పోటీ చేస్తుంది. మీరందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. గర్గుల్ గ్రామానికి నిరంతరం 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజాసేవకై పోటీ చేస్తున్నాము. పెద్దలందరితో ఆశీర్వాదంతో మేము పోటీ చేస్తున్నాము. గర్గుల్ గ్రామాన్ని పెద్దల అందరి ఆశీర్వాదంతో మరియు అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు, గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాము. మేము ఇంటి దగ్గర 24 గంటలు అందుబాటులో ఉంటాము. మేము ఫోన్ ద్వారా కానీ ఎటువంటి వేరే ఊళ్ళ నుండి ఫోన్ ద్వారా పనులు చేయము. 24 గంటలు ఇంటి దగ్గరనే ఉండి మీ గల్లీల్లో వాడవాడల ప్రతి ఒక 2 గంటలు, ఒక రోజులో 2 గంటలు ఒక గల్లీకి తిరిగి మీ సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరిస్తాను. నేను ఇంతకుముందే ప్రజాపాలన దరఖాస్తు ఫామ్లు నింపడం జరిగింది. మా ఇంటి దగ్గర రెవెన్యూ సదస్సు జరిగితే రెవెన్యూ సదస్సు ఫామ్లు కూడా నింపడం జరిగింది. మా ఇంటి దగ్గర 24 గంటలు సిలిండర్లు అందుబాటులో ఉంటాయి. ఒక లేని వాళ్ళకే తెలుస్తుంది లేని వాళ్ళ బాధ. సిలిండర్లు ఇంటికాడ అయిపోతే అక్కా చెల్లెళ్ళకి ఎంత బాధ ఉంటుందో మాకు తెలుసు. మేము కింది స్థాయి నుంచి, అట్టడుగు స్థాయి నుంచి మేము వచ్చినాము. మాకు ఇంటికాడ గ్యాస్ సిలిండర్ పెట్టింది ఎందుకు ఉద్దేశం అంటే, అక్కా చెల్లెలు ఇంటికాడ వండేటప్పుడు గ్యాస్ అయిపోతే రాత్రి 9:30కు వచ్చి తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు మా ఇంటి దగ్గర. నా ఇంటి దగ్గరికి వస్తే జీరో బిల్లులు ఎవరిదైనా సరే, ఏ పార్టీ అడగలేను, ఏ కులం అడగలేను, ఏ మతం అడగలేను, ప్రతి ఒక్కరికి పని చేసి పెట్టిన. నేను మండల ఆఫీస్ వెళ్ళిన వందల సార్లు మండల ఆఫీస్ వెళ్ళి మీ పనులు చేయించిన, ఎంపీడీఓ ఆఫీస్ వెళ్ళిన, కలెక్టర్ ఆఫీస్కు వికలాంగులను తీసుకెళ్లి ట్రైసైకిల్ ఇప్పించిన, మన గ్రామంలో ఇద్దరికి ట్రైసైకిల్ ఉచితంగా నేను ఇప్పించిన. అది కలెక్టర్ ఆఫీస్ కానీ, మండల ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఏ ఆఫీస్ అయినా ఏ పని అయినా నేను 24 గంటల నుండి మీకు ఎల్లవేళలా అందుబాటులో నుండి పని చేస్తాను. అందుకే మీరందరూ ఉంగరం గుర్తు ఓటేసి గర్గుల్ గ్రామ ప్రజల కోసం నేను నిరంతరం పోరాడుతున్నా. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో నేను కొట్లాడినా, నేను బట్టలు కుట్టిన పైసలతోటి తెలంగాణ ఉద్యమంకు ఖర్చు పెట్టిన, అలాగే స్కూల్ గ్రౌండ్ ఉద్యమం కోసం కూడా కొట్లాడినా. ఇప్పుడు మన ఊర్లో గ్రామంలో ఉన్న మెయిన్ ఇష్యూ గురించి కూడా నేనే కొట్లాడుతున్నా. ప్రతి ఒక్క సమస్య మీద 24 గంటలు స్పందిస్తున్నా, రాజీ లేని పోరాటం చేస్తున్నా గ్రామం కోసం. ఇది మేము పోరాడడం ఇది రాజకీయంలో కొత్త కాదు.
మూడు సార్లు, ఇది మూడోసారి పోటీ చేయడం. గర్గుల్ గ్రామ ప్రజల ఆశీర్వాదం కావాలని మేము రాజీ లేని పోరాటం చేస్తున్నాం. సమస్యలపై నిత్యంగా నిత్యం అనునిత్యం కొట్లాడుతున్నా. మీకోసం గ్రామ ప్రజల అండకు కావాలని నేను వేడుకుంటున్నా. మీకు 24 గంటలు నేను అందుబాటులో ఉంటా. నేను 24 గంటలు ఈయనే షాప్ కాడ ఉంటా, బట్టలు కుట్టుకుంటా, మీకు సేవ చేస్తా. నాకు ఎటువంటి కాంట్రాక్ట్ లేవు, నేను కాంట్రాక్ట్ పని చేయను, బ్రిడ్జీలు లేవు, రోడ్లు కాంట్రాక్ట్ లేవు, ఏం లేవు, హైదరాబాద్ వెంచర్ లేవు, బిజినెస్ లేవు. మళ్ళీ ఇంకోటి నేను చెప్తున్నా, ముఖ్యంగా మన గ్రామంలో భూ కబ్జాల మీద బాగా భూ కబ్జాలు చేస్తారు. మళ్ళా భూములు పట్టా చేయించుకుంటారు, మళ్ళా ఇంజక్షన్ ఆర్డర్ ఇప్పిస్తారు. అవి కూడా ఉన్నాయి సమస్యలు. ఇటువంటి పనులు నేను అస్సలుకే చేయను. మీ అందరికి చెప్తున్నా, మరో మారి చెప్తున్నా, భూ కబ్జాలు అస్సలుకే చేయను. నేను మీ అందరికీ, పెద్దలు ఉన్నారు మన గ్రామంలో, పెద్దలంటే ఇవాళ అందరికీ వేరే వాళ్ళకి వస్తుంది. నేను పెద్దలకు తోడుగుంటా, వాళ్ళు చెప్పినట్టు వింటా. ఎటువంటి పోలీస్ స్టేషన్ కానీ ఫస్ట్ వెళ్ళనియ, ఫస్ట్ పెద్దల సమక్షంలో మాట్లాడుకోమని చెప్తా. పోలీస్ స్టేషన్ పోవాలంటే పెద్దల సమక్షంలో కాకపోతే పోలీస్ స్టేషన్ వెళ్ళమంట. పెద్దలు మన గ్రామంలో పెద్దలు చాలా మంది ఉన్నారు, అందరికీ అనుభవం ఉంది. అందుకే మా తల్లిదండ్రుల సహకారం నాకు ఎల్లవేళలా ఉన్నది. మీ సహకారం కూడా కావాలా, పెద్ద మనుషుల సహకారం కావాలా. యువత, ముఖ్యంగా యువత, ఇప్పుడున్న యువత ఎంతమంది ఆర్థికంగా బాగుపడ్డారో మీకు తెలియాలా. మీరు అందరూ యువత ముఖ్యంగా ఆలోచించుకోరి, ఒక్కసారి అవకాశం మార్పు అనేది చేయురి. అధికారం మార్పిడైతేనే మీకు అనేది కాంపిటీషన్ అనేది, సేవ అనేది ఎక్కువవుతుంది. మీరు అధికారం మార్చలేరనుకో ఎప్పటికీ మనం అట్లనే ఉంటాం, వెనుకడుగు చేసినట్టు ఉంటాం. మేము అణగారిన వర్గాల కోసం కొట్లాడుతున్నాం, గ్రామ ప్రజల కోసం కొట్లాడుతున్నాం. మా సొంత లాభం కోసం, మా కాంట్రాక్ట్ బిల్లుల కోసం, రాజకీయ లబ్ధి కోసం పోటీ చేస్తలేము. మీకోసం పోటీ చేస్తున్నా, మీ అందరికి అందుబాటులో ఉంటా, మీ అందరికీ సేవ చేస్తా. ధన్యవాదాలు.